హలో అండి, welcome back to our channel colours of life. ఈ రోజు మనం Kothapet Srilakshmi white house new shopping complex లో ఉన్నటువంటి NSR handlooms లో ఉన్నాము. ఇక్కడ నుంచి చాలా వీడియోస్ మీకు షేర్ చేశాను. ఇప్పుడు కూడా ఏంటంటే ఉగాది వచ్చేస్తోంది, అలాగే వెడ్డింగ్ సీజన్ కూడా రన్ అవుతుంది కాబట్టి మీకు ఫ్యాన్సీ శారీస్ అన్నింటిపైన అలాగే పట్టు చీరల పైన కూడా ఆఫర్స్ అయితే ఇవ్వబోతున్నారు. ఫ్యాన్సీ శారీస్లో అయితే చాలా చాలా కలెక్షన్ అయితే ఉందండి వీళ్ళ దగ్గర. ఆఫీస్ వేర్కి యూజ్ అయ్యే శారీస్ కానీ, పెట్టుబడికి యూజ్ అయ్యేటువంటి శారీస్ కానీ కాంబో ఆఫర్స్ ఉన్నాయి. చాలా తక్కువ ప్రైస్లో ఉంటాయి. ఒకసారి వీడియో చూస్తే ఆ విషయం మీకే తెలుస్తుంది. అలాగే బ్రైడల్ పట్టు విషయానికి వస్తే మాత్రం గద్వాల్లో కానీ, కంచి పట్టులో కానీ, కంచిపట్టు లైట్ వెయిట్లో కానీ చాలా డిఫరెంట్ కొత్త వెరైటీస్ అయితే వచ్చేసాయి. వీటన్నింటిపైన కూడా మంచి ఆఫర్స్ అయితే రన్ అవుతూ ఉన్నాయి. అంతేకాకుండా వీళ్ళ ఛానల్ ఎవరైతే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారో ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారు. అస్సలు మిస్ అవ్వద్దు. ఒకసారి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, కలెక్షన్ బాగా తెలుస్తుంది అండ్ ప్రైజెస్ కూడా క్లియర్గా అర్థమైపోతాయి. అడ్రస్ డీటెయిల్స్ కానీ, కాంటాక్ట్ నెంబర్స్ కానీ, మిగతా అన్ని డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి.
ఈ వెరైటీ వచ్చేసి ఇది కూడా కాంబో ఆఫర్ అండి. జార్జెట్లో మనకు ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి ఫ్యాన్సీ టైప్ వస్తుంది. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి మీకు.
దీంట్లో కూడా కలర్స్ అయితే ఉన్నాయి. మొత్తం అంతా ఒక ఫ్లోరల్ డిజైన్ తో ఇచ్చారు. ఇక్కడ మనకి బార్డర్ ఎండింగ్ కూడా ఒక పైపింగ్ లాగా ఇచ్చారు చూడండి. అది అంటే ఒక చిన్న లేస్ బార్డర్ లాగా బాగా కనబడుతుంది.
ఇది వచ్చేసి ఫ్లోరల్ డిజైన్ వచ్చేస్తుంది టోటల్గా. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది, చాలా బాగుంటుంది క్లాత్. థ్రెడ్ లైన్స్ వచ్చేస్తుంటాయి మీకు ఇందులో.
కలెక్షన్ అసలు ఈ ఎండాకాలంలో ఎండాకాలానికి తగ్గట్టుగా ఉందండి కలెక్షన్ మాత్రం. మంచి అఫీషియల్ లుక్ ఉన్నాయి. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, ఈజీగా కట్టుకునే విధంగా ఉన్నాయి. ఎంత అన్నారు ఇప్పుడు ఇవి?
ఇది ఒక 1350కి 2 శారీస్ అండి.
ఆహా,
ఇది ఒక ఫ్లోరల్ డిజైన్ అండి మనకి.
ఇది మనకి georgette type material, satin పట్టా వస్తుంది.
georgette type వచ్చేస్తుంది.
మనకి ఇక్కడ ఏంటంటే గొట్టపట్టి లేస్ బార్డర్ కూడా ఉంది ఈ డిజైన్ కి.
ఓన్లీ 1350కి 2 శారీస్ వస్తాయి మనకి.
రెండు శారీస్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ కలర్ చార్ట్ కూడా చూపిస్తున్నారు చూడొచ్చు. ఒకటి ఫ్యాన్సీ లాగా ఉంది, ఒకటి ఆఫీస్ వేర్ కి పనికొచ్చే చీర లాగా ఉంది.
ఈ వెరైటీస్ అండి.
సో ఇంకా బెటర్ కదా, రెండు వెరైటీస్ వస్తాయి. 1350 రూపీస్. నెక్స్ట్ వన్ చూద్దాం.
ఇది డోలా, పటోలా డోలా వస్తుందండి మనకి. డిజైన్ వచ్చేసి పటోలా టైప్ వస్తుంది మనకి.
ఇది క్యాటలాగ్ వెరైటీ అండి. మంచి ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్ అయితే.
చాలా బాగుంటుంది అండి. పళ్ళు కూడా మంచిగా వచ్చింది మీకు.
మీకు ఇక్కత్ స్టైల్ డిజైన్ ఇచ్చారు. ఇది బార్డర్ మనకి మైకా ప్రింట్ లో వచ్చిందండి. ఇదేంటి బార్డర్ ప్రింట్ ఏనా అది?
ప్రింటే అండి, వీవింగ్ అండి, వీవింగ్ లోనే వచ్చేస్తుంది మనకి.
మైకాలో వచ్చింది చూడండి ఒకసారి.
సో మైకా ప్రింట్ లో వచ్చింది, మిర్రర్ వర్క్ కూడా ఇచ్చారు.
ఇది వచ్చేసి
పళ్ళుకి కూడా కొంచెం ఎక్కువగా మిర్రర్స్ అనేవి ఇచ్చారు. ఫ్యాబ్రిక్ మాత్రం ప్రీమియం క్వాలిటీ ఉంది. అలాగే క్రోషియా లేస్ బార్డర్ కూడా ఇచ్చారండి.
డోలా శారీస్ వస్తుంది.
బార్డర్ లో కలర్స్ ఈ విధంగా వచ్చాయి.
ఇవి 1650కి 2 శారీస్ అండి మనకి. ఇది ఒక వెరైటీ అండి, ఇది ఒక వెరైటీ అండి.
1650 రూపీస్.
అందులోనే డోలా శారీస్లోనే ఇది ఒక వెరైటీ అండి. 1650కి 2 శారీస్.
ఓకే.
క్లాత్ కూడా చాలా బాగుంటుంది.
డోలా క్రేప్ ప్రీమియం క్వాలిటీలో వచ్చింది. బార్డర్ లో ఏంటంటే సీక్వెన్స్ వీవింగ్ లైన్స్ కూడా వచ్చాయి ఈ డిజైన్ లో.
ఈ వెరైటీ
నెక్స్ట్ వన్ చూద్దాం. ఇదండి.
ఇది కూడా డోలా శారీస్లోనే మనకు కాంబో ఆఫర్ అండి.
ఓకే.
ఇందులో కూడా చాలా కలర్స్ ఉంటాయి మనకి. పళ్ళు కూడా చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మనకి చిన్న డిజైన్ వచ్చేస్తుంది మనకి.
ఓకే, చిన్న ప్రింటెడ్ స్టైల్లో పళ్ళు అనేది వచ్చింది.
ఇందులో కూడా చాలా కలర్స్ ఉంటాయి మీకు. కలర్స్ ఉంటాయి, డిజైన్స్ కూడా చేంజ్ అవుతుంటాయి.
వైలెట్ కలర్ చూసాము, maroon colour, navy blue colour, bottle green వచ్చింది. అలాగే బ్రౌన్ షేడ్ తో.
ఓన్లీ 800కి 2 శారీస్ అండి.
ఎంత అన్నారు?
800కి 2 శారీస్.
ఆహాహా, 800 రూపీస్కి 2 శారీస్ అండి. చాలా బాగున్నాయి. ఇది ఇంకొక డిజైన్ దాంట్లోనే. ఇవన్నీ ఏంటంటే కొన్ని కొన్ని ఫ్యాబ్రిక్స్ కూడా మారుతుంటాయి.
ఇది ఒక డిజైన్,
ఫ్లోరల్లో ఇంకో డిజైన్ వచ్చింది. అసలు చాలా బెస్ట్ అని చెప్పాలి, ఎందుకంటే 800 రూపీస్కి 2 శారీస్. డిజైన్స్ చాలా ఉన్నాయి మళ్ళీ వీటిల్లో.
ఇది ఒక వెరైటీ అండి.
వీటిల్లో సన్నగా జరీ లైన్ కూడా ఇచ్చారు, చిన్న బార్డర్. ఇంకో వెరైటీ ఇది.
లైట్ కలర్స్ ఉంటాయి ఇందులో, డార్క్ కలర్స్ కూడా ఉంటాయి. ఇది వచ్చేసి Banaras fancy అండి ఇది.
Next one. ఓకే
ఇందులో వచ్చేసి డిజైన్స్ ఉంటాయి మీకు, కలర్స్ కూడా ఉంటాయండి.
ఓకే,
పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వచ్చేస్తుంది మీకు. ఇది
గ్రాండ్ గా ఉంది పళ్ళు.
గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది, ప్లెయిన్ వచ్చేస్తుంది.
బ్లౌజ్ ప్లెయినా? ఒక్కసారి చీర చూద్దామండి. మొత్తం బూటీ వచ్చింది. బార్డర్స్ అనేవి సెల్ఫ్ లో తీసుకున్నారు. చాలా సాఫ్ట్ ఉంది చూడండి మెటీరియల్ అనేది.
పళ్ళు కూడా చాలా రిచ్ పళ్ళు ఇచ్చారు మనకి. బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చేసి
రిచ్ పళ్ళు, blouse plain with hand purpose అయితే బార్డర్ ఇస్తారు
hand బార్డర్ వచ్చేస్తుంది.
ఇట్లా.
ఇందులో వచ్చేసి కలర్స్ ఉంటాయండి మనకి.
ఓకే, మంచి లావెండర్ కలర్ వచ్చింది. ఎక్సలెంట్ ఉంది కలర్ మాత్రం.
కలర్స్ అయితే చాలా బాగున్నాయండి.
Bright red colour. ఎంతన్నారు కాస్ట్ ఇది?
1400కి 2 saris.
1400 rupees 2 sarees.
Colours కూడా చాలా బాగున్నాయండి. డార్క్ కలర్స్ అనేవి మనకి ఇంకో వెరైటీ అండి. అందులోనే ఇంకో వెరైటీ వస్తుంది. ఇది వచ్చేసి లైట్ కలర్స్ వస్తాయి మనకి.
ఓకే, ఇది వేరే డిజైన్, కొంచెం ఫ్యాబ్రిక్ చేంజ్ ఉంది ఇది.
వేరే ఈ వెరైటీ అండి. ఇది వచ్చేసి
ఇందులో ఏంటంటే లైట్ కలర్స్ వచ్చాయి. 1400 రూపీస్కి 2 శారీస్.
ఈ వెరైటీ వచ్చేసి కోరా ఫ్యాన్సీ అండి.
కోరానా? కోరా ఫ్యాన్సీ.
కోరాలో మనకు ఫ్లోరల్ డిజైన్ వచ్చేస్తుంది టోటల్. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చేస్తుంది.
ఓకే, చాలా గ్రాండ్ గా ఉందండి.
బ్లౌజ్ వచ్చేసి చాలా బాగుంది, brocade వచ్చేస్తుంది.
బ్లౌజ్ కూడా brocade type, tissue base brocade ఇచ్చారు. మొత్తం మీనా వీవింగ్. అక్కడ బూటాలో చూసుకుంటే మీనా డిజైన్ అనేది ఎక్కువ హైలైట్ చేశారు.
ఇవి 2600కి 2 సారీస్ అండి.
డిఫరెంట్ అండి. 26కి 2 శారీస్. సో అన్ని Combo offers అన్నమాట.
26కి 2 saris.
మంచి మంచి ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి. అంటే ఇప్పటివరకు చూసాం కదా, ఆఫీస్ వేర్ నుంచి మొదలు పెడితే మంచిగా పార్టీ వేర్ కి కూడా కట్టుకునే కలెక్షన్ అయితే ఉంది. 2600 రూపీస్ ఎనీ 2 శారీస్ మనం పిక్ చేసుకోవచ్చు, సెలెక్ట్ చేసుకోవచ్చు. డిజైన్స్ ఉన్నాయి ఇందులోనే. ఫ్లోరల్ లో ఒకటి వస్తే లీఫ్ డిజైన్ లో మరొకటి వచ్చింది.
NSR handlooms channel subscribe చేసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి.
ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది.
హైదరాబాద్.
చూడండి ఇలా ఉంటాయి.
ఈ వెరైటీ వచ్చేసి బనారస్ ఫ్యాన్సీ అండి.
నెక్స్ట్ అసలు సూపర్ కలర్, ఎంత బాగుందో.
మనకు బార్డర్లో కూడా మనకు పైతానీ డిజైన్ వచ్చేస్తుంది.
చీర అంతా ఏంటంటే జరీ లైన్స్ వచ్చాయండి మొత్తం దగ్గర దగ్గరగా.
ఇది పళ్ళు వస్తుందండి.
బార్డర్ అయితే పైతాని, ఇది పళ్ళు.
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేస్తుంది.
ఇలా అన్నారా బ్లౌజ్ ఒకసారి ఇట్లా.
ఇలా వచ్చేస్తుంది బ్లౌజ్ వచ్చేసి.
సో ఇది బ్లౌజ్.
బ్లౌజ్ 1600కి సింగిల్ శారీ అండి. ఇది
ఇది సింగిల్ 1600 రూపీస్కి సింగిల్ అండి.
సింగిల్ శారీ.
అలాగే ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది.
సబ్స్క్రైబ్ చేసుకొని కూడా మా ఛానల్ మా నెంబర్కి వాట్సాప్ చేయాలి, వాళ్ళకి మాత్రం ఫ్రీ షిప్పింగ్.
నెక్స్ట్ వన్ చూద్దాం ఇంకా.
బనారస్ జార్జెట్ అండి ఇది.
అసలు చాలా గ్రాండ్ గా ఉందండి చీర, మంచి సాఫ్ట్ మెటీరియల్ ఉంది. బార్డర్ చాలా బాగుంది చూడండి.
ఇది పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేస్తుంది మనకి.
కొత్తగా డిజైన్ చేశారు. బ్లౌజ్ ప్లెయినా?
ప్లెయిన్ వచ్చేస్తుంది. ప్లెయిన్ వచ్చి
ఇది బ్లౌజ్ అండి. హ్యాండ్ పర్పస్ బార్డర్ ఇచ్చారు.
ఇందులో కలర్స్ ఉంటాయి మనకి.
ఓకే, ఆరెంజ్ కలర్ అండి, ఆరెంజ్ కి నేవీ బ్లూ ఇచ్చారు. అలాగే ఇది చూసుకుంటే లైట్ బేబీ పింక్ షేడ్ వచ్చింది, పీచ్ నియర్ అనుకోండి అట్లా. కనకాంబరం షేడ్ ఒకటి, వైన్ కలర్,
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
లైట్ పింక్ బాగున్నాయి. అంటే కొంచెం పట్టు స్టైల్లో ఉన్నాయి, గ్రాండ్ గా ఉన్నాయి. ఎంత అన్నారు కాస్ట్ ఇది?
1800కు సింగిల్ శారీ.
1800 రూపీస్లో వస్తాయి చూడండి. కలర్స్ అంటే ఎయిట్ కలర్స్ కన్నా ఎక్కువ ఉన్నట్టున్నాయి ఇవన్నీ కూడా. నెక్స్ట్ అండి, ఇప్పుడు ఎలాంటి చీరలు అండి ఇవి?
ఇది మంగళగిరి పట్టు అండి.
మంగళగిరి పట్టులో
ప్లెయిన్ వచ్చేసి మనకు కంచి బార్డర్ వచ్చేస్తుంది. టోటల్
చీర అంతా ప్లెయిన్ ఉంటుంది, బార్డర్ మనకి లైన్స్ మాదిరిగా ఉంటది అనమాట, జరీ లైన్స్ లాగా బార్డర్ అయితే ఉంటుంది.
కంచి బార్డర్ వచ్చేస్తుంది మనకి.
ఇంకా మంగళగిరి పట్టు చెప్పేదేముందండి, చాలా చాలా మంది లైక్ చేస్తారు, ఎందుకంటే చాలా లైట్ వెయిట్ ఉంటాయి, చూడ్డానికి ట్రెడిషనల్ లుక్ ఉంటుంది.
4500 అండి ఇది.
4500 రూపీస్. గ్రే కలర్ కూడా ఉంది, అలాగే మెరూన్, లైట్ పింక్ కూడా బాగుంది, రెడ్ కలర్లో వచ్చింది. ఇంకొకటి అయితే మంచి బాటిల్ గ్రీన్లో. బార్డర్స్ కూడా చేంజ్ అవుతాయంట ఇందులో. ఇంకొక టైప్ చూద్దాం. అక్కడ బార్డర్ మనకి పికాక్ బూటాతో బార్డర్ ఇచ్చారు, మిగతాదంతా ప్లెయిన్, కలర్స్ వేరుంటాయి, బార్డర్స్ చేంజ్ అవుతాయి.
బార్డర్ వచ్చేసి ఇది కంచి బార్డర్ వస్తుంది.
సేమ్
4500
4500 రూపీస్.
500. ఈ
కంచి పట్టులో చూద్దాం ఇప్పుడు, లైట్ వెయిట్లో. అసలు కలర్
9000 కలర్ కాంబినేషన్స్ ఉంటాయి ఇందులో.
బాగుంది.
9500ది 7500కి ఇస్తున్నాను.
ఓకే, యాక్చువల్గా మనకి 9500 వర్తున్నటువంటి చీర అండి, ఇప్పుడు మనకి 7500 ఇస్తున్నారా?
75 అండి.
బూటాస్ చేంజ్ అవుతున్నాయి, బార్డర్స్ చేంజ్ అవుతున్నాయి. మంచి అంటే క్వాలిటీ పరంగా అయితే మీకు ఎట్లాంటి ఇష్యూ ఉండదు, ప్యూర్ ఉంటుందండి. సో బయట మనకి ఇచ్చే ప్రైస్ కన్నా తక్కువ ప్రైస్కి వస్తుంది, 7500 రూపీస్లో.
ప్యూర్ పట్టు వచ్చేస్తుంది
కలర్స్ కూడా చూడండి, ఇప్పుడు అంటే ఏవైతే బాగా రన్నింగ్ కలర్స్ ఉన్నాయో, ట్రెండింగ్ కలర్స్ ఉన్నాయో అలాంటివి ఎక్కువ ఉన్నాయి చూడండి. ఈ మెహందీ గ్రీన్ కూడా చిన్న బూటా వచ్చి కలర్ చాయిస్ ఉంటుంది, మనకి డిజైన్ చాయిస్ ఉంటుంది. ఒక్కసారి రండి NSR handlooms అండి, మనకి వైట్ హౌస్ కొత్తపేటలో white house new shopping complex ఉంది కదా, దీంట్లో ఉంటుందన్నమాట. సో ఆల్రెడీ ఇక్కడ నుంచి చాలా చాలా వీడియోస్ కూడా చేశాము.
కలర్స్
సో ఇట్లాంటి పట్టు చీరలు ఇంకా వెరైటీస్ ఉంటాయి. పట్టు చీరల్లోనే
లైట్ వెయిట్ అండి ఇది. డిజైనర్ పీసెస్ ఇది.
Borderless saris,
borderless saris. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేస్తుంది.
పట్టులో లైట్ వెయిట్, అది కూడా బార్డర్లెస్ శారీస్ అన్నమాట.
బ్లౌజ్ కూడా మనకు ప్లెయిన్ వచ్చేస్తుంది.
ఇది బ్లౌజ్ అండి, వైన్ కలర్ లో చీర ఉంది, మనకి గ్రాండ్ గా పళ్ళు. ఒకసారి టర్న్ చేసి చూపిద్దాం చీర.
చీర అంతా ఇట్లా ఉంటుంది చూడండి. అంటే ఒక లైన్ అంతా కూడా మనకు ఒక బూటీ గోల్డ్ జరీ, ఒకటంతా కూడా సిల్వర్ జరీ అట్లా తీసుకున్నారు, ఇట్లా ఆల్టర్నేట్ గా తీసుకున్నారు. ఇందులో డిజైన్స్ ఉంటాయి.
ఇవి 15,500 శారీస్ వచ్చేసి మనం 9,500కి వస్తున్నాయండి.
15,500 వర్తున్న చీర 9,500 రూపీస్లో వస్తుంది. ఇట్లాంటి చీరలు చాలా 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 రేర్గా కనపడతాయి. వీళ్ళ దగ్గర మాత్రం ఫుల్ డిజైన్స్, కలర్స్ అయితే చాలా ఉన్నాయి.
డిజైనర్ పీసెస్ అంటే ఇవి చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
చాలా యూనిక్ అండి. డిజైన్స్ చూస్తే అర్థమవుతుంది కదా. 9,500 రూపీస్ ఇప్పుడు ఆఫర్లో ఇస్తున్నారు. ఇంకా ఫంక్షన్స్కైనా పెళ్ళిళ్ళకైనా పట్టులో ఇట్లాంటివి ట్రై చేయాలి అనుకుంటే మీరు ఒక్కసారి డెఫినెట్గా విజిట్ చేయండి. నెక్స్ట్ చూద్దాం పట్టు చీరల్లో.
ప్యూర్ కంచి పట్టు అండి ఇది. బ్రైడల్ శారీస్ వస్తాయి మనకి.
ఇంక ఇప్పుడు ట్రెండ్ కదండి ఇట్లా, అంటే సెల్ఫ్ స్టైల్లో తీసుకోవటం అనేది. అసలు ఈ కలర్ అయితే ఎక్సలెంట్ ఉంది. అంటే ఎక్కువ ఈ కలర్ అయితే చూడలేదు, పేస్టల్ కలర్స్ చూస్తాం కదా. ఇది ప్యారెట్ గ్రీన్, చిలక పచ్చ రంగు వచ్చింది.
ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేస్తుంది మనకి.
బ్లౌజ్ కూడా సెల్ఫే వస్తుంది.
ఇందులో కలర్స్ ఉంటాయి మనకి, డిజైన్స్ కూడా చేంజ్ అవుతుంది.
చాలా బాగుంటుంది అసలు, అంటే ఎవరికైనా సెట్ అయిపోతుంది అనమాట కలర్.
22,000 మనకు 15,500కి ఇస్తున్నామండి.
ఓకే, 22,000 ఇప్పుడైతే 15,500, 15,500లో వస్తుంది చూడండి.
15,500. వీవింగ్ మాత్రం ప్రతిసారి డిఫరెంట్గా వస్తుంది మనకి.
Pure silk mark certified sarees కదండి అన్ని కూడా.
అవునండి.
డిఫరెంట్ కలర్స్ చాలా వచ్చాయి.
కలర్స్
సో చూసారా, షాప్కి వస్తే ఇంకా ఎక్కువ ఇప్పుడు ఆఫర్లో 15,500లో.
15,500కు మీకు వచ్చేసారు ఇప్పుడు ఆఫర్లో.
ఇక వీడియో అయితే చూసారు కదా, ఫ్యాన్సీలో కూడా ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి. వాటిలో కూడా చాలా చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఇంకా పట్టులో కూడా డిఫరెంట్ బ్రైడల్ కలెక్షన్స్ చాలా ఉన్నాయి. ఒక్కసారి మీరు విజిట్ చేస్తే ఇంకా ఆఫర్లో ఉన్న మిగతా చీరలు అన్ని కూడా చూసేసుకోవచ్చు. ఇంకా షాప్కి సంబంధించిన నంబర్స్ కానీ అడ్రస్ డీటెయిల్స్ కానీ అన్ని డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఒకసారి చెక్ చేసేయండి. హ్యాపీగా షాప్కి అయితే వచ్చేయండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.